నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. జనగాం జిల్లా బార్ అసోసియేషన్ న్యాయవాద దంపతులు గద్దెల అమృతం సతీమణి గద్దెల కవిత ప్రైవేట్ కంప్లైంట్ విషయమై జనగామ పోలీస్ స్టేషన్కి వెళ్ళగా అక్కడ విధులు నిర్వహించే ఎస్హెచ్ఓ, ఎస్ఐ, ఏఎస్ఐ, పోలీస్ సిబ్బంది న్యాయవాద దంపతులపై దురుసుగా వ్యవహరించిన తీరుపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాద దంపతులపై దాడిని ముక్తకంఠంతో ఖండిస్తూ పోలీస్ జులుం నశించాలని, దాడి కారకులైన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని, రాష్ట్ర బార్ కౌన్సిల్కు దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా తీర్మానాన్ని పంపారు. ఇలాంటి దాడులకు పాల్పడితే నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఉమామహేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ కీర్తి కార్తిక్, సీనియర్ న్యాయవాదులు మల్లికార్జునరావు, మేకల దుర్గయ్య, బాలకృష్ణ, కలువల సుధాకర్, పివి నర్సయ్య, జున్ను ఐలయ్య, సత్యనారాయణ, వెంకటేశ్వర్లు, జయప్రకాష్, వీరేందర్, ధనుంజయరావు తదితరులు పాల్గొన్నారు.
న్యాయవాదులపై దాడిని జనగాంలో న్యాయవాదులపై దాడిని జనగాంలో పోలీసులు న్యాయవాదులపై దాడిని న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదులకు ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదులకు ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదులకు ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల
ఒక అడ్వకేట్ ఫ్యామిలీ, భార్యాభర్తలు అడ్వకేట్స్గా ఉండగా వారు వేసిన ప్రైవేట్ కంప్లైంట్ గురించి వారు జనగాం పోలీస్ స్టేషన్ వెళ్ళటం జరిగింది. ఆ సందర్భంగా ఆడ జరిగినటువంటి సంఘటనలో చట్టవిరుద్ధంగా ఆడ ఉన్న పోలీస్ వాళ్ళు వాళ్ళ మీద దాడులు చేయడం జరిగిందని మనం పత్రికల్లో చూస్తున్నాము, వార్తలు వస్తున్నాయి. మరి ఇది చట్టవిరుద్ధమైన పనులు ఎవరు చేసినా కూడా వారి మీద చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. భవిష్యత్తులో దాడులు, అడ్వకేట్స్ మీద దాడులు జరగకుండా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఈ విషయమై స్టేట్ బార్ కౌన్సిల్ ఖచ్చితంగా దీని మీద స్పందించాలి. ఆ విషయాన్ని స్టేట్ హెడ్స్కు రిప్రజెంటేషన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా స్టేట్ బార్ కౌన్సిల్ మీద ఉందని కోరుకుంటున్నాను. అదేవిధంగా బాధిత అడ్వకేట్స్కు వాళ్లకు సానుభూతి, ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ విషయంలో జనగాం బార్ తరపున, ఆ దాడికి గురైన వారి తరపున కూడా ఇల్లందు బార్ అసోసియేషన్ సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా ఈ విషయమై ప్రభుత్వం వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదులపై దాడిని, న్యాయవాదులపై దాడిని, న్యాయవాదులపై దాడిని, న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ని, న్యాయవాదుల ఐక్యత.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.